చాలా కాలం క్రిందట మంచి తెలివితేటలు, వివేకం ఉన్న ఒక రాజు ఉండేవాడు. అతడి పేరు ప్రతిష్టలు ఇతర రాజ్యాల వరకు పాకిపోయినవి. అనేక కళలతో ఆరితేరిన కళాకారులు అతని మెప్పును, పారితోషికం పొందేందుకు అతడి దర్బారుకు విచ్చేసేవారు. అందులో కొందరు తమ తెలివితేటలను ప్రదర్శించి రాజు వివేకాన్ని పరీక్షించడానికి కూడా దయచేసేవారు. ఒకరోజు ఒక కళాకారుడు రాజు దర్బారుకు వచ్చాడు. తాను తయారు చేసిన మూడు బొమ్మలను కూడా అతను తనతో కూడా తీసుకొచ్చాడు. వ్యత్యాసం లేకుండా ఒకేలా ఉండే ఆ మూడు బొమ్మలను రాజు ముందు ఉంచుతూ, రాజా, ఈ మూడు బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించి ఏది అందమైన బొమ్మో, ఏది వికారమైన బొమ్మో, ఏది అందంగా కాక వికారంగా ఉన్నదో పరిశీలించి చెప్పండి అని ప్రార్థించాడు. కళాకారుడు మాటలు విన్న రాజు ఆ మూడు బొమ్మలను చేత్తో పట్టుకుని పరిశీలించాడు. ఆ మూడు బొమ్మలు ఒకేలా ఎత్తు ఉంటూ బరువుతో కూడా సమంగా ఉన్నాయి. అన్నిటి పోలికలు ఒకేలా ఉండడం రాజు గమనించాడు. ఆ మూడు బొమ్మల్లో ఎలాంటి వ్యత్యాసాన్ని అతడు ఆ మూడు బొమ్మలను జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ఒక బొమ్మ రెండు చెవులలో రంధ్రమున్న సంగతిని గుర్తించాడు. ఒక సూదిని రంధ్రాలున్న బొమ్మ చెవిలో ఒకవైపు ఉంచి ఆ బొమ్మను కదిలించాడు. సూది మరో చెవిలో సునాయాసంగా బయటకు వచ్చినది. మరో బొమ్మ చెవిలో మరియు నోటిలో రంధ్రముండడాన్ని రాజు గమనించాడు. వెంటనే రాజు సూదిని చెవిలో దూర్చాడు. దూర్చిన సూది నోటి నుండా బయటకు వచ్చినది. మూడవ బొమ్మకు ఒక చెవిలో తప్ప మరెక్కడా రంధ్రాన్ని రాజు చూడలేకపోయాడు. ఆ చెవిలో దూర్చిన సూది బయటకు రాకుండా లోపలే ఉండడాన్ని రాజు గమనించాడు. తాను చేసిన పనులను గుర్తించి రాజు గంభీరంగా ఆలోచించాడు. కాసేపైన తర్వాత ఆ కళాకారుణ్ణి ఉద్దేశించి, మీరు చాలా తెలివిగల కళాకారులు అని అభినందించాడు. ఆ తరువాత పరిపూర్ణమైన వివేకాన్ని మీరు ఈ మూడు బొమ్మల ద్వారా జనాలకు బోధించడం నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఈ మూడు బొమ్మల మూడు రకాల మిత్రులను గురించి చెబుతున్నాను. మన కష్టాలను సానుభూతితో వింటూ, మన రహస్యాలను కాపాడుతూ మనకు సహాయం చేయగల నిజమైన స్నేహితుడను మనము ఆశించాలి. ఇందులో మొదటి బొమ్మ మనకున్న చెడ్డ స్నేహితులను గురించి చెబుతుంది. మీరు మీ కష్టాలను, బాధలను వినిపిస్తే అతడు అన్నింటినీ వింటూ అభినయిస్తాడు. కానీ అతడు నిజంగా వినడు. అతడు ఏ ఒక్కరికి ఎలాంటి సాయం చేయడు. చెవి ద్వారా విన్నది మరో చెవి ద్వారా వదిలివేస్తాడు.
రెండవ రకం స్నేహితుడికి ఈ రెండో రకం బొమ్మ ప్రతినిధిత్వం వహిస్తుంది. మీ రహస్యాలను అతనితో చెప్పినప్పుడు సానుభూతితో వింటాడు. కానీ ఇతడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. మీ రహస్యాలను ఇతడు బట్టబయలు చేస్తాడు. ఇతడు తనలో మన రహస్యాలను దాచడు. ఈ మూడవ బొమ్మే చాలా ఉత్తమమైనది. ఈ బొమ్మ ఒక ఉత్తమ స్నేహితుడికి ప్రతిరూపం. మీరు చెప్పే మాటలను అతడు చాలా ఓపికతో, శ్రద్ధతో వింటాడని మీరు నమ్మకంగా నమ్మవచ్చును. మీ రహస్యాలను అతడు తనలో భద్రంగా తనలోనే దాచుకుంటాడు. ఎంత కష్టమైనా సరే అతడు ఆ రహస్యాలను బట్టబయలు చేయడు. ఇటువంటి మిత్రుడి సన్నిధిలో మీరు సురక్షితంగా ఉండగలరు. రాజుగారి మాటలు, విశదీకరణ ఆ కళాకారుడికి బాగా నచ్చాయి. అతడు రాజు వివేకాన్ని, తెలివితేటలను పొగిడాడు. ఈ కథలో మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, మీ స్నేహితుల రహస్యాలను బయటపెట్టకండి. All the best. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా లైక్ చేయండి. Thanks for watching.